హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. అథ కథా ప్రారంభ. పూర్వకాలంలో ఒక గ్రామంలో ఉండేటువంటి రజక స్త్రీకి 5 కొడుకులు ఉండేవారంటండి. వాళ్ళకి వివాహాలు చేసింది. అందులో ఆఖరి కోడలి పేరు పోలి. ఆ పోలి చిన్నప్పటి నుంచి కూడా విపరీతమైనటువంటి పూజలు, నోములు, వ్రతాలు అనుకుంటూ చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో కాలాన్ని గడుపుతూ ఉండేదంటండి. పెళ్ళయ్యే వరకు కూడా ఆమె దైవంతో ఏర్పరచుకున్నటువంటి అనుబంధానికి ఎటువంటి ఆటంకం లేదంటండి. కానీ ఎప్పుడైతే ఆ పోలికి వివాహమైందో అప్పటి నుంచి ఆమె చేసేటువంటి పూజలకి, వ్రతాలకి అన్నిటికీ కూడా గండి పడిపోయిందంటండి. ఎందుకంటే దానికంతా కారణం ఆ యొక్క పోలమ్మ యొక్క అత్తగారు. ఆ యొక్క సాధారణంగా ఇంటి కోడలకి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో తారుమారైంది. ఎందుకంటే ఆ అత్తగారికి తాను మహాభక్తురాలిని అనేటువంటి గర్వం ఎక్కువగా ఉండేదంటండి. కొంతమంది అమ్మలక్కల చుట్టూ చేరి ఆమె వెనకే నీకంటే ఎవరు బాగా చేయలేరు, నువ్వు చాలా అద్భుతంగా పూజలు చేస్తావు అని చెప్పడం వల్ల ఇంకా అహంకారం పెరిగిపోయిందంటండి. తర్వాత ఆ పోలి చేసేటువంటి పూజలు చేసుకున్నటువంటి అత్తగారికి ఎక్కడికి తనకు ఉన్నటువంటి పేరు చెడిపోయి ఆ పోలికి ఎక్కడ మంచి పేరు వచ్చేస్తుందో అనేటువంటి భావంతో ఆ యొక్క పోలమ్మని చిన్న చూపు చూస్తూ ఉండేవారంటండి. ఆ ఊర్లో ఎటువంటి నోములు, వ్రతాలు ఏం జరిగినా సరే మిగతా కోడలను తీసుకుని వెళ్ళే తప్ప పోలిని మాత్రం ఇంటిలోనే ఉంచేదంటండి. అలాగా కొంతకాలం గడిచింది. కార్తీక మాసం వచ్చిందంటండి. కార్తీక మాసంలో నెల రోజులు కూడా నోములు, వ్రతాలు చేసుకోవాలి, పూజలు చేసుకోవాలి, నదిలో దీపాలు వదలాలి, దేవాలయం దర్శనం చేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నారంట అత్తగారు తోటికోడలు. ఆ పోలి నేను కూడా మీతో పాటు ఈ యొక్క కార్తీక వ్రతాన్ని చేసుకుంటాను, నన్ను కూడా మీతో తీసుకువెళ్ళండి అని అడిగిందంట. కానీ అందుకు అత్తగారు తోటికోడళ్ళు అంగీకరించలేదంటండి. అంగీకరించకుండా వాళ్ళందరూ దేవాలయం దగ్గరికి వెళ్ళిపోతూ ఆ ఇంటిలో ఎక్కడ పూజా సామాగ్రి ఉంటే ఆ యొక్క పోలి పూజ చేసుకుంటుందో కోడలు అని చెప్పేసి ఏ పూజా సామాగ్రి వదలకుండా మొత్తం అంతా ఊడ్చేసి దేవాలయం దగ్గరికి పట్టుకుని వెళ్ళిపోయేవారంటండి, ఏమీ వదలకుండా. కానీ పోలికి ఆ విషయాలు ఏమీ కూడా బాధించలేదంటండి. ఎందుకంటే తన మనస్సులో కేవలం భక్తి అనేది మాత్రమే ఉంది. అందుచేత అత్తగారు తోటికోడళ్ళు వెళ్ళిపోయిన వెంటనే ఆ ఇంటిలోనే బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు కింద రాలేనటువంటి పత్తితో వత్తి చేసి చల్లకవ్వానికి అంటినటువంటి వెన్నతో నెయ్యి చేసి ఆ నేతితో భగవంతుడికి దీపాన్ని పెట్టుకునేదంటండి పోలమ్మ. అలా దీపాన్ని పెట్టుకుని ఏ పూజా సామాగ్రి లేకపోయినా కేవలం ఆ భావనతోనే మనస్సుతో పూజ చేసుకునేదంటండి. అలా పూజ చేసుకుని ఆ దీపం మీద ఒక కుండను మూత పెట్టేదంట. ఎందుకంటే ఆ యొక్క చుట్టుపక్కల అత్తగారు చూసి ఎందుకు పూజ చేసుకున్నావు అని చెప్పేసి ఎక్కడ తిడుతుందో అని ఒక కుండను కూడా మూత పెట్టేదంటండి. ఇలా ప్రతిరోజు కూడా వాళ్ళు దేవాలయం దగ్గరికి వెళ్ళడం, పోలేమో ఇంటి దగ్గర పూజ చేసుకోవడం, ఇలా ప్రతిరోజు కూడా చేసుకుని నెల రోజులు గడిపిన తర్వాత ఆఖరి రోజు అయినటువంటి పాడ్యమి రోజు కూడా యథావిధిగా అత్తగారు తోటికోడళ్ళు చెరువు దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ పోలి కూడా ఇంటిలో యథావిధిగా పూజ చేసుకుంటుందంట. ఈలోపు తలుపు చప్పుడైందంట. ఏంటి ఈరోజు మా అత్తగారు తోటగాళ్ళు ఎంత త్వరగా వచ్చేసారని కంగారు పడుతూ పూజ త్వరగా ముగించి తలుపు తీసి చూసేసరికి విష్ణుదూతల పుష్పక విమానంతో ఉన్నారంటండి. అప్పుడు మీరు ఎందుకు వచ్చారండి, ఎవరు కావాలి మీకు, మా అత్తగారు తోటికోడలు ఏమైనా కావాలా, వాళ్ళు చెరువు దగ్గర ఉన్నారండి అని చెప్పేసి సమాధానం చెప్పిందంట. వాళ్ళు లేదమ్మా, మేము మీకోసం వచ్చాము, నువ్వు ఏదైతే కార్తీక మాసాన్ని భక్తితో చేసావో ఆ భక్తికి మెచ్చినటువంటి విష్ణుమూర్తి నిన్ను వైకుంఠానికి తీసుకురమ్మని పంపించాడమ్మా అని చెప్పేసి ఆ యొక్క పోలమ్మని విమానం ఎక్కించుకుని అలా తీసుకువెళ్తూ ఉన్నారంటండి. అలా పుష్పక విమానం అత్తగారు తోటికోడళ్ళు ఎక్కడైతే ఉన్నారో ఆ చెరువు పక్క నుంచి వెళ్తూ ఉందంట. అలా వెళ్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అది చూసి పోలి స్వర్గానికి వెళ్తుంది, పోలి స్వర్గానికి వెళ్తుందని చెప్పేసి కేకలు వేస్తూ ఉన్నారంట. ఆ మాటలు ఉన్నటువంటి అత్తగారు తోటికోడళ్ళు ప్రతిరోజు కూడా దేవాలయానికి వచ్చి పూజలు చేసుకుని చెరువులో దీపాలు వదిలింది మేమైతే ఇంటి దగ్గర ఉన్నటువంటి పోలమ్మని స్వర్గానికి తీసుకువెళ్ళడం ఏంటి, మేం కదా స్వర్గానికి రావాలి అని ఆ పోలి కాళ్ళు పట్టుకుని వేలాడుతున్నారంటే ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు స్వర్గానికి వెళ్ళిపోవడానికి. అప్పుడు ఆ విష్ణుదూతలు మీ భక్తికి ఆమె భక్తికి పోలికేంటమ్మా, మీరు ఆడంబరాలతో అహంకారంతో నేను నాది అనేటువంటి భావనతో నాకంటే ఎవరూ బాగా చేయలేరు అనేటువంటి అహంకారంతో చేశారు పూజలు. అటువంటి పూజలను భగవంతుడు స్వీకరించడు. మీరు చెరువు దగ్గర తీసుకురాకపోయినా, దేవాలయం తీసుకెళ్ళకపోయినా, ఏ పూజా సామాగ్రి మీ ఇంటి దగ్గర ఉంచకపోయినా, కేవలం నిశ్చలమైనటువంటి భక్తితో కేవలం మనస్సుతో మాత్రమే పూజ చేసింది ఈ యొక్క కోడలు. అటువంటి పూజను మాత్రమే భగవంతుడు స్వీకరిస్తాడు. కాబట్టి తను మాత్రమే స్వర్గానికి రావడానికి అర్హురాలు అని చెప్పేసి ఆ యొక్క అత్తగారిని తోటకోడల్ని కింద గింట వేసి ఆ పోలమ్మని బొందితో స్వర్గానికి తీసుకువెళ్ళారంటండి. ఏతత్ కథాయాం సమాప్త. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.